హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to our channel S V T Saudi వార్తలు తెలుగులో. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి nineteenth September two thousand twenty five, time వచ్చేసి ఫైవ్ థర్టీ పిఎం అయితే అవుతా ఉంది. మరి ఇంకా లేట్ చేయకుండా మనం న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈరోజు మన వీడియోలోకి మళ్ళీ ఒక డెత్ కేసు అయితే రావడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండల్ వెంచిర్యాలకు చెందిన సంగు శంకర్ అనే వ్యక్తి మన సౌదీ అరేబియాలోని జిద్దా ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తా అయితే ఉండేవాడు. మొన్న ఆగస్టు ముప్పై నాడు ఇతనికి హార్ట్ అటాక్ రావడంతో ఇతను అనుకోకుండా చనిపోవడం అయితే జరిగింది. మరి ఈ విషయం తెలుసుకొని వెంటనే స్పందించిన మన జీడబ్ల్యూఏసీకి సంబంధించిన మొహమ్మద్ ఫారూక్ గారు మరియు అబ్దుల్ రఫీక్ గారు మన ఇండియన్ ఎంబసీతో మాట్లాడి ఈ డెడ్ బాడీకి సంబంధించిన మిగతా డాక్యుమెంటేషన్ వర్క్ అంతా పూర్తి చేశారు. అంతేకాకుండా మన సోషల్ వర్కర్ అయిన జాడి మల్లేష్ గారు తన పేరున పవర్ ఆఫ్ అటార్నీ తీసుకోవడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ చనిపోయిన వ్యక్తి యొక్క అల్లుళ్ళు వచ్చేసి ఈ సౌదీ అరేబియాలో దమ్మంలో ఉన్నారు రోహిత్ మరియు రాహుల్ గారు. వీళ్ళు కూడా సపోర్ట్ చేయడంతో మొత్తానికి ఈ డెడ్ బాడీని నిన్న మనం జిద్దా నుంచి హైదరాబాద్కి పంపించేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మన సౌదీ అరేబియాలో ఉంటున్న ఈ ప్రొఫెషన్ వీసా ఇఖామా హోల్డర్స్కు సంబంధించిన ఈ హురూబ్, దీన్ని మనం ఆబ్సెంట్ ఫ్రమ్ వర్క్ అంటాం. ఫ్రెండ్స్, ఒకసారి మనం గతంలో చూసుకున్నట్లయితే మనం ఏ కంపెనీ అండర్లో అయితే పని చేస్తూ ఉన్నాం, ఏ స్పాన్సర్ ఏ కఫీల్ అండర్లో అయితే పని చేస్తూ ఉన్నామో అక్కడ మనం పని చేసే దగ్గర వాళ్ళకి మనకి ఏదైనా మిస్అండర్స్టాండింగ్ వచ్చి వాళ్ళు మన పైన కంప్లైంట్ చేశాకనే ఈ జవాజా సిస్టంలో మన ఇఖామా నంబర్ పైన హురూబ్ అనేది వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాకుండా మన సౌదీ అరేబియా జవాజా సిస్టమ్ వాళ్ళు మనకు ఖివా అనే ప్లాట్ఫామ్ని తీసుకొచ్చి మన నెత్తిన అయితే పారేశారు. ఈ ఖివా వచ్చిన తర్వాత చాలామందికి చాలా సమస్యలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ఖివా ప్లాట్ఫామ్లో మన జాబ్కి సంబంధించిన అగ్రిమెంట్ ఉంది, దాన్ని మనం ఖచ్చితంగా అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. మన యొక్క జాబ్ అగ్రిమెంట్ అనేది ఎక్స్పైరీ అయిపోతే ఖచ్చితంగా మన ఇఖామా నంబర్ పైన ఆటోమేటిక్గా హురూబ్ అయితే వచ్చేస్తూ ఉంది. అంతేకాకుండా మనం పని చేసే దగ్గర, మనం జాబ్ చేసే దగ్గర మనకు ఒకవేళ నచ్చకపోతే మనం టెర్మినేట్ చేసుకోవచ్చు. టెర్మినేట్ చేసిన తర్వాత కూడా ఇన్ టైంలో మనం మన యొక్క స్పాన్సర్షిప్ని చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇన్ టైంలో మనం చేంజ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మన ఇఖామా నంబర్ పైన హురూబ్ అయితే వచ్చేస్తూ ఉంది. మొత్తానికి ఈ ఖివా ప్లాట్ఫామ్ వచ్చినప్పటి నుంచి చాలామందికి చాలా ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయి. దీనివల్ల మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతూ ఉంది.
సో మొత్తానికి ఇక్కడ మీకు ఖివాలో అగ్రిమెంట్ కంప్లీట్ అయిపోయి హురూబ్ వచ్చిందా, లేదంటే టెర్మినేట్ నుంచి హురూబ్ వచ్చిందా, అంతేకాకుండా గతంలో మీరు ఫైనల్ ఎగ్జిట్ వీసా ఇష్యూ చేసుకుని వెళ్ళిపోకుండా ఇక్కడ ఓవర్ స్టే చేస్తున్న వాళ్ళందరికీ కూడా హురూబ్ అయితే వచ్చేసింది. ఇదంతా మీకు తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు ఈ హురూబ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే తీసుకొస్తూ ఉన్నారు. ఆల్రెడీ మన సోషల్ మీడియాలో చాలానే హల్చల్ చేస్తూ ఉన్నారు మన హిందీ యూట్యూబర్లు. సో దయచేసి ఒక రెండు మూడు రోజులు ఓపిక పట్టండి. ఎందుకంటే మనకు మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు అఫీషియల్గా ఏమీ అనౌన్స్ చేయలేదు. అంతేకాకుండా వాళ్ళు మనకు ఫుల్ డీటెయిల్స్ ఏమీ ఇవ్వలేదు, ఏ రకంగా ట్రాన్స్ఫర్ తీసుకొస్తాము అనేది. ఎందుకంటే మన సౌదీ అరేబియా వాళ్ళు ఏదైనా కొత్తగా అప్డేట్ తీసుకొచ్చారు అంటే దాంట్లో రెండు ముఖ్యమైన విషయాలు ఉంటాయి. దాంట్లో నెంబర్ వన్ వచ్చేసి ఇక్కడ ఇల్లీగల్ పీపుల్ని తగ్గించాలి అని చెప్పేసి ఒకటైతే, రెండవది వచ్చేసి సౌదీ అరేబియా మనం కట్టే ఫీజులతో తన యొక్క ఖజానాను నింపుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ సౌదీ అరేబియా జవాజాత్ నుంచి మనకు ఈ హురూబ్కు సంబంధించిన అప్డేట్ ఏదైనా వస్తే మటుకు రెండు రకాలుగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దాంట్లో నెంబర్ వన్ వచ్చేసి మన సౌదీ హుకుమా, అదే జవాజాత్ వాళ్ళు నార్మల్గా ఉన్న అందరిపైన హురూబ్ వచ్చేసి రిమూవ్ చేస్తే పర్వాలేదు. ఎందుకంటే ప్రజెంట్ మీరు అదే కంపెనీలో ఉంటూ అక్కడే వర్క్ చేస్తూ ఉన్నారు, అక్కడే జాబ్ చేస్తూ ఉన్నారు. మీకు నార్మల్గా మీ హురూబ్ రిమూవ్ అయిపోతే మీరు ఆటోమేటిక్గా మళ్ళీ మీ ఇఖామా రెన్యువల్ చేసుకోవచ్చు. మీ ఖివాలో మళ్ళీ ఈ అగ్రిమెంట్ స్టార్ట్ చేసుకొని మీరు మళ్ళీ యథావిధిగా మీ వీసాను కొనసాగించవచ్చు. కానీ మీరు మళ్ళీ మీరు తల వేసుకోవాలి, ఖచ్చితంగా మీ స్పాన్సర్ని చేంజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మళ్ళీ మీరు ఈ ట్రాన్స్ఫర్కి సంబంధించిన ఫీజులు మొత్తం భరించాల్సి ఉంటుంది. ఫస్ట్ ట్రాన్స్ఫర్ అయితేనేమో two thousand riyals, second transfer అయితే ఫోర్ థౌజండ్, అలానే సేమ్ మూడో ట్రాన్స్ఫర్ అయితే మీరు సిక్స్ థౌజండ్ రియాల్స్ అయితే మీరు చెల్లించాల్సి ఉంటుంది. మొత్తానికి ఛార్జీల బాధలు మాత్రం మీకు తప్పదు. సో చూద్దాం మరి వీళ్ళు ఏ రకంగా తీసుకొస్తారు అనేది మనకు ఇంతవరకు అయితే ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మరి రేపో ఎల్లుండో మనకి పూర్తి సమాచారం బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మన సౌదీ అరేబియాలో ఉంటున్న మన తెలుగు వాళ్ళకు సంబంధించి మీకు ఇండియన్ ఎంబసీ కానీ లేదంటే సౌదీ జవాజాత్కు సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే రియాద్ బత్తాలో ఉన్న మన ఆఫీస్ని విజిట్ చేయవచ్చు, లేదంటే పైన ఇస్తున్న నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. మరి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరి చూస్తూనే ఉండండి మన ఎస్విటి SAUDI VAARTHALU TELUGU LO. మీ రామచందర్ గౌడ్. Thank you.